అది ఒక జీయర్ జీవ సమాధి. అక్కడ జీవ సమాధిని దర్శిస్తే చాలు సంతానం లేని దంపతులకి కలియుగంలో సైతం సంతానం అక్కడ జీయర్ స్వామీజీ అందిస్తారట. పెళ్లి కాని అనేక మంది ఈ జీయర్ సమాధిని దర్శించడం ద్వారా వివాహం అయ్యే భాగ్యం సైతం ఇక్కడ జీయర్ స్వామీజీ అందిస్తారట. 13వ శతాబ్దంలో జీవ సమాధి అయిన జీయర్ స్వామీజీ ఎవరు, ఈ ప్రాంతానికి ఎందుకు వచ్చారు, ఈ తాళూరు విశేషాలేంటి, ప్రస్తుతం అక్కడ గురువర్యులుగా ఉన్న గురువర్యులు ప్రత్యేకంగా ఆ జీవ సమాధి యొక్క విశిష్టత వివరిస్తూ భక్తులకు ప్రత్యేక అనుగ్రహ భాషణం చేశారు. ఒకసారి ఆ విశేషాలు క్లుప్తంగా చూద్దాం.
భగవద్ రామానుజాచార్యుల వారి యొక్క మూడవ అవతార స్వరూపము శ్రీ పరమ అతిగై మనవాళ జీయర్ స్వామి వారి యొక్క జీవ సమాధిలో నుండే భక్తుల యొక్క కోరికలను తీరుస్తానని చెప్పేసి కలియుగంత వరకు కూడా భక్తుల కోరికలు తీరుస్తానని చెప్పి అభయం ఇవ్వటం వలన ప్రతి ఒక్కరూ కూడా స్వామివారిని దర్శించుకుని వారి కోరికలు తీర్చుకోవడం, మొక్కుబడులు తీర్చుకోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఈ భక్తులు వచ్చిన ఈ రోజున ఇక్కడ రెండు జంటలు, రెండు వివాహాలు జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ వివాహాలు జరగని వారు, సంతానం లేని వారు కూడా ఈ స్వామివారిని దర్శించుకుంటే వివాహం జరగడం, సంతానం జరగడం. ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎవరికన్నా జియ్యన్న పేరు వచ్చిందంటే ఈయన పేరే. 14వ శతాబ్దం నాటి జీవ సమాధి. వారి చరిత్ర అమూల్యము. మీరందరూ కూడా ఈ స్వామివారిని సేవించుకోవడం మంచి శుభ పరిణామం. అలాగే స్వామివారికి మీ సమంజసమైనటువంటి కోరికలను మాత్రమే కోరాలి. కోరికలు తీరితే దర్శనం చేసుకుంటామని మాత్రమే మొక్కుకోవాలి. అంతేగాని డబ్బులు ఉండి లేస్తాము, లేదా ప్రసాదం పెడతా అంటే కోరికలు నెరవేరు. అయినా దర్శనం ఒక్కటే కోరిక. మళ్ళీ మీ కోరిక నెరవేరాక వచ్చి దర్శనం చేసుకుంటే మీ అభీష్టాలు నెరవేరుతూ ఉంటాయి. సమంజసమైన కోరికలంటూ ఉండాలి. జై శ్రీమన్నారాయణ.
జీవ సమాధి అంటే ఏంటి? ఈ స్వామివారు ఎప్పుడు ఇక్కడికి వచ్చారు?
జీవ సమాధి అంటే ఈ రోజుల్లో ప్రభుత్వాలు ఒప్పుకోవడం లేదు, కానీ ప్రాణం ఉండగానే వారి యొక్క చిన్న గది ఏదో నిర్మించుకోవడం, చిన్న స్థావరం ఏర్పాటు చేసుకుని కేవలం వారు మాత్రమే కూర్చోవడానికి సరిపోయే విధంగా భగవంతుని ధ్యానంలో ఉండి పూర్తిగా కప్పివేసుకొని లోపలే జీవసమాధి అయిపోతారు. అంటే ఇక ప్రాణం ఉండగానే వారు అందులోకి వెళ్ళిపోయారు. ఇక పూర్వం రోజుల్లో ఇవన్నీ కొనసాగాయి కాబట్టి ఆ మహత్యాలు ఈరోజు మనం చూడగలుగుతున్నాం. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇలాంటి చాలామంది ప్రయత్నం చేసినా ప్రభుత్వాలు ఒప్పుకోవు కాబట్టి ఇప్పుడు ఎక్కడ జరగట్లేదు. ఇది 14వ శతాబ్దం నాటి జీవ సమాధి. ఈ ఆంధ్రప్రదేశ్ కాకినాడ జిల్లా గండేపల్లి మండలం తాళ్ళూరు మఠం. మా
అంటే వివాహం కాని దంపతులు,
పేరు పొడుగు వెంకటేశ్వర ప్రసాదాచార్యులు. ఈ మఠానికి వంశం పారంపర్య మఠాధిపతులు.
వివాహం కాని దంపతులు, వివాహం కాని వారు పిల్లలు పుట్టలేని వస్తే పుడతారని చెప్తున్నారు కదా, ఆ సంస్కృతి.
స్వామివారు జీవసమాధి చెందే ముందు కూడా భక్తులు అభయం ఇచ్చారు. అంతకుముందు ఇంతమంది భక్తులు రావటానికి కారణం ఏంటంటే, స్వామి మాకు సంతానం లేదంటే స్వామివారు మీరు సంతానం కలుగుతుంది వెళ్ళండి అని చెప్తే వారు సంతానం కలిగేది. అయ్యా మా అబ్బాయికి వివాహం కాలేదంటే తప్పనిసరిగా వివాహం జరుగుతుందని చెబితే అబ్బాయికి వివాహం జరిగేది. ఆ మహత్యం వల్ల స్వామివారు జీవ సమాధి చెందుతున్నారు అనేసరికి 14వ శతాబ్దం కొన్ని వేల మందికి వచ్చేసారు ఇక్కడికి. ఆ వార్త తెలుసుకుని ఆ భక్తుల యొక్క భక్తిని స్వామి చూసి, నేను మామూలుగా బయట జీవిస్తే 100 సంవత్సరాలు 50 సంవత్సరాలు 60 సంవత్సరాలు జీవించగలను, ఇంతమంది భక్తుల యొక్క కోరికలు నెరవేరాలంటే నేను దైవ సన్నిధిలో ఉండాలి అని జీవ సమాధి చెందే ముందు కూడా కలియుగాంతం వరకు కూడా మీ కోరికలు నాతో చెప్పుకోండి, స్వామివారికి విన్నవించి మీ కోరికలు తీరుస్తానని చెప్పేసి అభయం ఇవ్వడం వలన ఈ రోజున పాల్గొన శుద్ధ ఏకాదశి రోజున కొన్ని వేల మంది వచ్చి గజేంద్ర పుష్కరంలో స్నానం ఆచరించి స్వామివారిని దర్శించుకుని వెళ్ళటం అనేది ఇప్పటికే ఆయన ఆనవాయితీగా వస్తున్నటువంటి చరిత్ర కలిగిన ప్రసిద్ధి చెందిన అతి పురాతనమైన జీవ సమాధి కలిగిన మఠం మన ఆంధ్రప్రదేశ్లో. అది మన భాగ్యం. జై శ్రీమన్నారాయణ.